Tulasi news కు స్వాగతం. కందుకూరు నియోజకవర్గంలో ఆదివారం తెలుగుదేశం పార్టీ వ్యవస్థాపకుడు స్వర్గీయ నందమూరి తారక రామారావు ముప్పైవ వర్ధంతిని ఘనంగా నిర్వహించారు. కందుకూరు శాసనసభ్యులు ఇంటూరి నాగేశ్వరరావు, మాజీ ఎమ్మెల్యే దివి శివరాం, పార్టీ నేతలు ఎన్టీఆర్ విగ్రహానికి పూలమాలలు వేసి ఘనంగా నివాళులర్పించారు. ఈ కార్యక్రమానికి నియోజకవర్గ నలుమూలల నుంచి వేల సంఖ్యలో తెలుగు తమ్ముళ్లు, అభిమానులు తరలివచ్చి జోహార్ ఎన్టీఆర్ అంటూ నినాదాలు చేశారు. అనంతరం ఎన్టీఆర్ విగ్రహం నుండి భారీ ర్యాలీగా వెంగమాంబ కళ్యాణ మండపానికి చేరుకున్నారు. కళ్యాణ మండపంలో ఎన్టీఆర్ ట్రస్ట్ ఆధ్వర్యంలో రక్తదాన శిబిరాన్ని ఎమ్మెల్యే నాగేశ్వరరావు, శివరాం కలిసి ప్రారంభించారు. ఈ రక్తదాన శిబిరంలో మూడు వందల మందికి పైగా పాల్గొన్నారు. అనంతరం మండపంలోనే భారీ అన్నదానం జరిగింది. పట్టణ అధ్యక్షుడు దామా మల్లేశ్వరరావు అధ్యక్షతన వర్ధంతి సభలో మరణించిన పార్టీ నేతలకు సంతాపం తెలిపి సర్వమత ప్రార్థనలు చేశారు.
పదవిని మనందరం కాపాడాం కాబట్టి ఆయన ఈ రోజు మనం ఏ కోరిక కోరితే ఆ కోరిక తీరుస్తున్నాడు. ఈ విషయాన్ని మీ అందరి ముందు సభ నేను తెలియజేస్తున్నాను. చిన్న ప్రార్థన చేసి ముగిస్తాను. మహాపరిశుద్ధ ప్రేమ కలిగిన తండ్రి, బంగారు పాదాలకి స్తుతులు స్తోత్రాలు తెలియజేస్తున్నాను. ఆయన ప్రభు అయిన రాజుని, అధికారుల్ని నజరేయుడైన యేసుక్రీస్తు నామములో అడిగి వేడుకుంటున్నాం తండ్రి, ఆమేన్.
Thank you Emmanuel గారు. ఇప్పుడు పాస్టర్ గారికి గౌరవ శాసనసభ్యులు సన్మానం. టౌన్ కాజీ గారు, సయ్యద్ గారు.
నేను తొంభై నాలుగులో ఎన్టీ రామారావు గారితో పాటు కొంతకాలం ఆయనతో కలిసి ఉండడం జరిగింది. సరే, పార్టీని వ్యవస్థాపక అధ్యక్షులు వారు అయితే ఆయనతో పాటు పార్టీని పటిష్టపరిచి సంస్థాగతమైన పద్ధతిలో ముందుకు తీసుకున్న మనిషి ఎన్టీ రామారావు గారి అల్లుడు మన ప్రజెంట్ ముఖ్యమంత్రి నారా చంద్రబాబు గారు. సరే, ఇవాళ ఆయన తోడ్పాటుగా ఎలాగైతే ఆయన ఎన్టీఆర్ గారికి తోడ్పాటుగా ఉన్నారు, సో ఇవాళ లోకేష్ బాబు గారు కూడా చంద్రబాబు గారికి తోడ్పడుతూ ఆయన యొక్క కష్టాలంతా పంచుకుంటూ రాష్ట్రాన్ని ముందుకు తీసుకుపోతారు. నేను సరే, ఇప్పుడు ఇంతవరకు ఒక పదిహేను ఇరవై మంది మాట్లాడారు. రామారావు గారి గురించి కొత్తగా చెప్పడానికి ఏం లేదు, ఎందుకంటే ఆయన అందరికీ తెలిసిన మనిషి, జగమంతా తెలిసిన మనిషి ఆయన ఎన్టీ రామారావు. నేను ఆయనకు సరైన నివాళి ఏదనుకుంటానంటే, నేను తెలుగుదేశం పార్టీ కార్యకర్తలని వారిని కాపాడుతూ వారికి కావాల్సిన సదుపాయాలు చేయగలటమే ఎన్టీ రామారావు గారికి సరైన నివాళిని నేను భావిస్తున్నాను. నేను కోరేది ఎందుకు చెప్తున్నానంటే, గ్రామాల్లో పల్లెటూరులో పోతా ఉంటే చెరువులకి తండాలకి వాటికి పోతా ఉంటే రెండు వేల పంతొమ్మిది నుంచి ఇరవై నాలుగు వరకు ఆంధ్రప్రదేశ్లో ఆంధ్ర ఆంధ్ర రాష్ట్రంలో తెలుగుదేశం పార్టీ కార్యకర్తలు చాలా బాగుంటారు. ఎంతో మంది పెన్షన్లు తీసేయబడ్డాయి, ఎంతో మంది పొలాలు వేరే వాళ్ళు. ఎంత దుర్మార్గం అంటే ఆ రోజుల్లో మరి తిరుగుబాటు కంప్లైంట్ మీ అందరూ తెలుసు అనుకుంటా. ఆయన పొలాన్ని వేరే వాళ్ళకి రాశారు వైఎస్ఆర్ పార్టీ ప్రభుత్వం. అలాంటిది వైఎస్ఆర్సీపీ ప్రభుత్వం జరిగిన కాలం అది ఎంతో మంది పెన్షన్లు తీయబడ్డాయి, ఓల్డేజ్ పెన్షన్ తీశారు. నా పొలం తీసి వేరే వాడికి రాశారు, ఇంకోటి పొలం ఇంకోటి రాశారు, వాళ్ళ మధ్య తగాదాలు పెట్టారు, వాళ్ళు కావాల్సిన విధంగా చేసుకున్నారు. ఇవాళ బాబు గారు పెన్షన్ పెంచారు, పెన్షన్లు పెంచారు. ఆ డబ్బులు ఎవరు పోతున్నాయి? ఆ వైఎస్ఆర్సీపీ వాళ్ళకి పోతున్నాయి. మరి తీసివేయబడ్డ తెలుగుదేశం పార్టీ కార్యకర్తల పెన్షన్లు కూడా మరలా ఒకసారి పునః ఆలోచించి తెలుగుదేశం పార్టీ దాని నాయకుల యొక్క పైన చంద్రబాబు గారు కానివ్వండి, లోకేష్ గారు కానివ్వండి, అలాగే ఇక్కడ లోకల్ క్యాండిడేట్ గా ఉండినప్పుడు ఇవాళ ఎమ్మెల్యే నాగేశ్వరరావు గారు, వీళ్ళందరూ మీద నమ్మకంతో తెలుగుదేశం పార్టీ వాళ్ళందరూ ఓట్లు వేశారు. వాళ్ళందరికీ న్యాయం చేయాల్సిన అవసరం ఉంది. ఇవాళ రెండేళ్ళు అయిన తర్వాత దాన్ని మనము యుద్ధ ప్రాతిపదికన చేయాలి. ఒక మామూలు కార్యకర్తకి ఓ పెద్ద ప్రాజెక్ట్ వస్తే ఆయనకి ఉత్సాహంగా ఉంటుంది, మన రాష్ట్రానికి మేలు కలుగుతుంది అనుకుంటాము. కానీ వాడికి ఏమవుతుంది, నా పరిస్థితి ఏంటి, నా పెన్షన్ తీసేశారు, మరి ఇవ్వగలిగామా, తీసివేయబడిన వాళ్ళ పెన్షన్ మనం ఇవ్వగలిగామా? దాన్ని ఒకసారి మన ఎమ్మెల్యే వాళ్ళు కూడా ఆలోచించాల్సిన అవసరం. నేను ఆయనకు ఒకటే చెప్పినా, పోయినసారి నేను చెప్తే కొంచెం బాధ కలిగినట్టుంది. మన అదృష్టం బట్టి నేను కానీ మీరు కానీ మన కందుకూరు నియోజకవర్గానికి ఎమ్మెల్యేలు అయ్యాం. బాగా పనిచేయాల కార్యకర్తలందరి కోసం. కొంతమంది వాళ్ళు వస్తారు, రేపు పోతా ఉంటారు, వాళ్ళ వాళ్ళ యొక్క అభిప్రాయాలు మంచిదే. చంద్రబాబు గారు కూడా అన్నారు, మరి కొత్త వాళ్ళని చేసుకోకపోతే పార్టీ పట్టించుకోవాలి కదా అన్నారు. వాస్తవానికి అయితే ఉన్న కార్యకర్తలందరూ కూడా మనం న్యాయం చేయాల్సిన అవసరం ఉంది. దానికి నేను ఎమ్మెల్యే గారిని ఒకటే కోరుతాను, దయవుంచి, ఎందుకంటే నేను చెప్పేది నా కోరిక ఒకటే, మరలా మీరు గెలవాలా, రేపు మళ్ళా రెండు వేల ఇరవై తొమ్మిది మరలా గెలవాలి, ఇక్కడ తెలుగుదేశం పార్టీ గెలవాలా తెలుగుదేశం. అయితే ఎలా గెలుస్తామంటే మన కార్యకర్తలందరూ కూడా ఇవ్వాల్సిన బాధ్యతలన్నీ పూర్తి స్థాయి నెరవేరిస్తేనే అవుతుంది. మనకేదో కళ్యాణంలో పెద్ద ఫ్లాట్ వస్తుందో లేకపోతే అక్కడ విమానాశ్రయం వస్తుంది, మంచిది, కొంతమంది ఉద్యోగాలు వస్తాయి. కానీ ఇక్కడ లోకల్ కార్యకర్తలు, అట్టడుగు స్థాయి కార్యకర్తలకి ఎంత న్యాయం చేయగలుగుతున్నారని కూడా మనం ఆలోచించాల్సిన బాధ్యత మనందరూ. మీరు కష్టపడుతున్నారు, కానీ ఆ కష్టం ఆడకుండా చేరాలా, వాళ్ళందరూ కూడా మనం కాపాడుకోవాలా, వాళ్ళందరినీ మనమంటే నమ్మకం, వీళ్ళు మన కోసం పనిచేస్తున్నారయ్యా కాబట్టి మనం వీళ్ళనే కాపాడుకోవాలా. మనకు ఎలాగైతే మళ్ళీ వీళ్ళు ఆ మన మంచి కోసం పనిచేస్తున్నారో ఆ మంచి కోసం పనిచేసే వాళ్ళు మనం మళ్ళా కాపాడుకోవాలని చెప్పి మరలా మనల్ని, మిమ్మల్ని, తెలుగుదేశం పార్టీని, చంద్రబాబు గారిని, లోకేష్ బాబు గారిని మరలా ప్రభుత్వంలోకి వచ్చే విధంగా కార్యకర్తలందరూ పనిచేస్తున్నాడే సరైన ఎన్టీఆర్ గారికి ఇచ్చే సరైన నివాళి అని చెప్పి నేను భావిస్తున్నాను. దయచేసి వేరే విధమైన ఆలోచన పెట్టుకోవద్దు. ఎవరైనా సరే మన పార్టీ వాళ్ళంటే వాళ్ళకి వచ్చిన వాళ్ళందరూ కూడా మీరు జాగ్రత్త చేయండి. మీకన్నా వయసులో పెద్ద, మీకన్నా సీనియర్ కాబట్టి నేను చెప్తున్నా, మీరు దయచేసి వేరే అర్థాలు తీసుకోకుండా స్ట్రైట్, నేను ఎప్పుడు మాట్లాడినా చాలా స్ట్రైట్గానే మాట్లాడతాను. నేను నా మనసులో ఉన్నది కూడా చెప్తాను. దాన్ని మీరు ఖచ్చితంగా చేయాలా, ప్రతి కార్యకర్తకి న్యాయం చేయాలా. ఎవరి వరకైతే వైఎస్ఆర్సీపీ టైంలో అన్యాయం జరిగిందో, ఎవరైతే కష్టాలు పాలయ్యారో వాళ్ళందరూ కూడా న్యాయం చేయాల్సిన అవసరం మీ మీద ఉన్నది, మనందరి మీద ఉన్నది. కానీ ఎమ్మెల్యే మీరు గురుతర బాధ్యత తీసుకోవాల్సిన అవసరం. ఎందుకు చెప్తున్నానంటే ఆనాడు వైఎస్ఆర్ టైంలో నా మీద, మా మిస్సెస్ మీద, ఇంకా గుంటూరులో ఉన్న లేడీస్ అందరి మీద, ఈ కందుకూరులో కొంతమంది మీద కేసులు పెట్టున్నాయి. ఐదు కేసులు ఉన్నాయి ఇంకా మా మీద, ఐదు కేసులు ఉన్నాయి. మేము అడిగాం పోలీసు వాళ్ళు, అయ్యా మీరు తీసేస్తే తీసేయండి, లేక మమ్మల్ని కోర్టులు కట్టండి అంటే లేకపోతే కారణాలు ఏమో ఎవరికి తెలియటం లేదు. ఎలాగా ఇది ఒక చిన్నది, నాలాంటి వాడికైతే పర్లేదు, నేను దాని కేసు, కానీ ఒక స్మాల్ కార్యకర్త, అక్కడ స్థాయి కార్యకర్త వాళ్ళ బాధలు వాళ్ళు. రేపు ఎవరైనా పాస్పోర్ట్ కావాలని పోతే ఇది కేసు అడ్డం వస్తుంది, వీసాలు పోతే ట్రంప్ కార్డు దెబ్బేస్తారు. ఈ విధమైన పరిస్థితులు ఉన్నాయి. ఇవన్నీ ఒక దృష్టాంతం. అలాగే మీ దగ్గరికి ఎంతో మంది కార్యకర్తలు, నేను చనువు తీసుకొని చెప్తున్నానండి, ఎంతో మంది కార్యకర్తలు వస్తారు, ఎవరెవరికో ఎవరో చేసుకుంటారు, ఇతర క్యాండిడేట్స్ కి మనం సపోర్ట్ చేస్తుండొచ్చు కాక, కానీ వీళ్ళందరూ మనకి తెలుగుదేశానికి ఓట్లు వేశారు లేదని చూసుకోవాలి. మనం చాలా విశాల హృదయంతో వైఎస్ఆర్సీపీలో ఉన్న వాళ్ళందరూ కూడా మన పార్టీలో తీసుకొచ్చి వాళ్ళకి సహాయం చేస్తారు. అటువంటిప్పుడు మన పార్టీలోనే ఇంకో క్యాండిడేట్ సపోర్ట్ చేసేదనే పద్ధతి మీద వాళ్ళని దూరం పెట్టడం అనేది కూడా కరెక్ట్ కాదు. దయచేసి మరి నాగేశ్వరరావు గారు మీరు దాన్ని ఆలోచించి చేయాలా. నేను ముఖ్యంగా నేను చెప్పేది అట్టడుగు స్థాయి కార్యకర్తలు వాళ్ళు చూసేది రెండే రెండు, ఒకటి పొలం పొలం ప్రాబ్లమ్స్, రెండోది పెన్షన్ ప్రాబ్లమ్స్, మూడోది ఇళ్ల ప్రాబ్లమ్స్. ఇలాంటి ఒక లాస్ట్ స్టేజ్లో, ఎందుకంటే రేపు ఓటు కూడా వాళ్ళే వేయాలా. ఏ శివరామో లేకపోతే ఇక్కడ కూర్చున్న పెద్దలందరూ ఓట్లు వేస్తే చాలు. అయ్యి కార్యకర్తలందరూ సరిగా కష్టపడి పనిచేయాలా, పార్టీని గెలిపించుకోవాలా. మరలా ఇరవై తొమ్మిది, ముప్పై నాలుగు, నలభై ఏడు వరకు తెలుగుదేశం పార్టీ అధికారంలో ఉంటేనే ఇవాళ బాబు గారు కోరుకుంటున్న స్వర్ణ ఆంధ్రప్రదేశ్ వస్తుందని తెలియజేసుకుంటూ, ఇది వేరే విధమైన ఆలోచనలు పెట్టుకోకుండా దయచేసి సరైన పద్ధతిలో ముందుకు పోండి. నా అందరి యొక్క శుభాశీస్సులు ఆశీర్వాదాలు.
ఉంటాయి. మీరు బాగా అందరికీ సహకరించాలని కోరుతూ మేమందరం కూడా మీకు సహకరిస్తామని మండల వాళ్ళ చెప్తూ సెలవు తీసుకుంటాం. జోహార్ ఎన్టీఆర్, జోహార్ ఎన్టీఆర్. చంద్రబాబు గారి నాయకత్వం, చంద్రబాబు గారి నాయకత్వం, లోకేష్ బాబు గారి నాయకత్వం, లోకేష్ బాబు గారి నాయకత్వం, మన ఎమ్మెల్యే గారి నాయకత్వం.
రాష్ట్రంలో అనేక సంక్షేమ కార్యక్రమాలు మనందరూ కూడా ప్రతి ఒక్క వ్యవసాయ కుటుంబంలో పుట్టి మనందరి మన్నల్ని, రాష్ట్ర ప్రజలందరి మన్ననలు అందుకొని ఈ రాష్ట్రంలో తెలుగు గ్రామీణ క్రాంతి పథకం అని చెప్పి పథకం తీసుకొచ్చి ప్రతి ఊర్లో గ్రామ పంచాయతీలు, మండల హెడ్ క్వార్టర్లో మండల ఆఫీసులు, ప్రతి నియోజకవర్గ హెడ్ క్వార్టర్లో ఆర్టీసీ డిపోలు, అనేక కార్యక్రమాలు తీసుకొని ప్రజలకి చాలా దగ్గరగా ఉన్న వ్యక్తి నందమూరి తారక రామారావు గారు. ఈరోజు మనందరం కూడా చాలా మంది మన నాయకులందరూ కూడా ఆయన చేసిన కృషి మనందరం కూడా చెప్పడం జరిగింది. అదేవిధంగా కాకుండా ఈ రోజు తమిళనాడు వాళ్ళు తెలుగు గంగ వాటర్ తాగుతా ఉన్నారంటే తమిళనాడు ప్రజలు కూడా మన ప్రజలే, ఇబ్బందుల్లో మన పక్క రాష్ట్రం ఉందని చెప్పి వాళ్ళకి తెలుగు గంగ ద్వారా వాటర్ ఇచ్చాడంటే ఆయన ఎంత మంచి మనస్తత్వం. ఆ రోజుల్లో పక్క రాష్ట్రం మనకి ఎందుకులే అనుకోకుండా పక్క రాష్ట్రంలో కూడా మన సోదరులు లాంటి వాళ్ళు అని చెప్పి అనేక కార్యక్రమాలు చేశాడు. ఈ రోజు మనందరి మదిలో అన్నా అని పిలిపించుకున్నా అంటే అటువంటి మహనీయుడు అనేక కార్యక్రమాలు ఇందాక చెప్పారు. మహిళా సోదరి మనకి ఆస్తులు హక్కు, అలాగే రెండు రూపాయల కిలో బియ్యం, ఈ రోజు పెన్షన్ నాలుగు వేలు, ఆ రోజు ముప్పై రూపాయలతో స్టార్ట్ చేసినటువంటి మన పెద్దలు మాజీ ముఖ్యమంత్రి వర్యులు నందమూరి తారక రామారావు గారు. ఆయన ఆశయ సాధనలో ఈ రోజు మన రాష్ట్ర ముఖ్యమంత్రి గారు కూడా డెబ్బై ఐదు సంవత్సరాల వయసులో కూడా ఈ రాష్ట్రం కోసం, ఈ రాష్ట్రంలో బడుగు బలహీన వర్గాల కోసం ఆయన చేస్తున్న కష్టం మనందరం కూడా చూస్తా ఉన్నాం. రోజు పద్దెనిమిది గంటలు డెబ్బై ఐదు సంవత్సరాల వయసులో కూడా ఈ రాష్ట్ర అభివృద్ధి ధ్యేయంగా పనిచేస్తా ఉన్నాడు. అలాగే యువ నాయకుడు లోకేష్ బాబు గారు కూడా తాతకు తగ్గ మనవడుగా ఈ రాష్ట్రంలో మొన్నే మనందరం కూడా చూసాం యువగళం పాదయాత్ర ఎంత మొండిగా చేశాడో మనందరం కూడా చూసాం. అంటే ఈ రాష్ట్రంలో తెలుగుదేశం పార్టీని కాపాడాలి, మన పార్టీ అంటేనే ఈరోజు నేనున్నా లేకపోయినా ఆ జెండా కనిపించే రోడ్డు మీదకి వచ్చే కార్యకర్తలు తెలుగుదేశం పార్టీలో ఉన్నారంటే ఈ పార్టీకి వేసిన పునాది స్వర్గీయ నందమూరి తారక రామారావు గారు అటువంటి పునాదుల మధ్యలో ఏర్పడిన పార్టీ తెలుగుదేశం పార్టీని మీ అందరి ఒక సోదరుగా, ఒక కుటుంబ సభ్యుడిగా నన్ను ఆశీర్వదించారు. తప్పకుండా మీ అందరి మనసులు తెలుసుకునే విధంగానే నా నియోజకవర్గంలో నా ప్రవర్తన ఉంటుందని చెప్పి ఈ సందర్భంగా మీ అందరికీ తెలియజేసుకుంటూ, ఇందాక పెద్ద శివరాం గారు చెప్పినట్లుగా తప్పనిసరిగా రేపు పెన్షన్లు, ఈ రోజు రాష్ట్రంలో ఉన్న ఆర్థిక పరిస్థితులు మీ అందరికీ తెలుసు. కొత్త పెన్షన్లు వచ్చినాయంటే ప్రతి తెలుగుదేశం పార్టీ ఎలిజిబిలిటీ ఉన్న ప్రతి ఒక్కరికి, ప్రతి సోదరుడికి పెన్షన్ ఇప్పించే బాధ్యత నేను తీసుకుంటానని చెప్పి అర్హులైన ప్రతి పేదవాడికి కాలనీలు కానీ, అలాగే పాస్బుక్ విషయం కూడా చెప్పాడు. మనం గత ప్రభుత్వంలో ఇందాకే రామాయపట్నం సోదరులు కూడా వచ్చారు. వాళ్ళు క్లాసిఫికేషన్ వాళ్ళు ఎప్పుడో యాభై సంవత్సరాల అరవై సంవత్సరాల నుంచి పొలం చేసుకున్న దానికి గుంట అని చెప్పి రీసర్వేలో వాళ్ళు ఇష్టం వచ్చినట్టు, మనకి ఇష్టం లేకపోతే అది వాగ్ అని చెప్పి రాపించారు, గవర్నమెంట్ ల్యాండ్ అని రాపించారు. వీటన్నిటికి కూడా గౌరవ ముఖ్యమంత్రి గారికి అందరూ ఎమ్మెల్యేలు కూడా ఈ రెవెన్యూ విషయం మీద అందరూ కూడా చెప్పడం జరిగింది. ఈ రెవెన్యూ విషయంలో మనకు కొద్దిగా నెగిటివ్ వస్తుందంటే తప్పనిసరిగా ఆయన కూడా సీరియస్ గా తీసుకొని రెవెన్యూ మినిస్టర్ అందరూ కూడా క్లినికల్ మనుషుల కలెక్టర్ల కాన్ఫరెన్స్ లో కొన్ని అధికారాలు ఇంతకు ముందు కలెక్టర్ జేసీ గారి పరిధిలో ఉన్నాయి, అన్ని కూడా ఆర్డీఓ పరిధిలోకి, ఎంఆర్ఓ పరిధిలోకి తీసుకొచ్చారు. గ్రామ సభలు ఏర్పాటు చేసి ఏ గ్రామంలో కూడా రెవెన్యూ సమస్య ఉండకుండా చేసే విధంగా రెవెన్యూ అధికారులు కూడా చెప్పడం జరిగింది. త్వరలో రెవెన్యూ సమస్యలన్నీ కూడా క్లియర్ చేసే బాధ్యత కూడా నేను తీసుకుంటా, గ్రామ సభలు ఏర్పాటు చేసి అని చెప్పి ఈ సందర్భంగా పెద్దలు ఎవరైనా కూడా ఒక సలహా ఇస్తే తప్పనిసరిగా పార్టీకి ఈ నియోజకవర్గంలో తెలుగుదేశం పార్టీని తిరుగులేని శక్తిగా తయారు చేసే వరకు నేను నిద్రపోకుండా పనిచేస్తానని చెప్పి మీ అందరి ఆశయాలు, మీ అందరి ఆలోచనలకు తగ్గట్టుగానే తెలుగుదేశం పార్టీని నియోజకవర్గంలో ఎవరు టచ్ చేయలేని విధంగా పార్టీని బలోపేతం చేస్తానని చెప్పి ఈనాటి ఈ కార్యక్రమానికి ఇంత పెద్ద ఎత్తున నియోజకవర్గం నలుమూల నుంచి తరలి వచ్చిన తెలుగుదేశం పార్టీ కుటుంబ సభ్యులకు, అలాగే ఎన్టీఆర్ వర్ధంతి అంటే ఫస్ట్ గా గుర్తొచ్చే బ్లడ్ డొనేషన్ క్యాంపు, ఆ క్యాంపులో పాల్గొన్న ప్రతి సోదరుడికి పేరు పేరున హృదయపూర్వక ధన్యవాదాలు తెలియజేసుకుంటూ, నాకు అందరూ కూడా సహకరించారు. పెద్దల శివరాం గారి సహాయ సహకారాలతో ఈ నియోజకవర్గం రెండు వేల ఇరవై తొమ్మిదిలో అలాగే ముప్పై నాలుగులో ఈ రాష్ట్రానికి చంద్రబాబు నాయుడు గారు స్వర్ణాంధ్ర కోరుకున్నాడు. ఆ స్వర్ణాంధ్రలో మీరందరూ భాగస్వాములై రెండు వేల ఇరవై తొమ్మిదిలో కూడా ఈ నియోజకవర్గంలో తెలుగుదేశం పార్టీ తిరుగులేని శక్తిగా మీ అందరి సహాయ సహకారంతో పార్టీని ముందుకు చేసుకుని పోతానని చెప్పి ఈ రోజు ఆ మహనీయుడి వర్ధంతి కార్యక్రమంలో ఇంత పెద్ద ఎత్తున పాల్గొన్న తెలుగుదేశం పార్టీ కుటుంబ సభ్యులందరికీ పేరు పేరున హృదయపూర్వక నమస్కారాలు తెలియజేసుకుంటూ, జోహార్ ఇండియా, జోహార్ ఇండియా. చంద్రబాబు నాయుడు గారి నాయకత్వం, నారా లోకేష్ బాబు గారి నాయకత్వం, జై తెలుగుదేశం.